చరణ్ వాళ్ళ లెక్చరర్తో అంటారు, ఏంటి సార్ ఇవాళ యాప్టిట్యూడ్ ఎగ్జామ్ అయితే కంప్యూటర్ ఎగ్జామ్ ఇచ్చారేంటి పేపరు, ఏంటి మాట్లాడరేంటి మీరెవరు అని చెప్పి మిగతా స్టూడెంట్స్ని కూడా చరణ్ అంటూ ఉంటే ఇక అందరు స్టూడెంట్స్ నవ్వుతూ ఉంటారు. ఇక అక్షిత అంటుంది, బావగారు ఇవాళ కంప్యూటర్ ఎగ్జామే అని చెప్పి అనగానే ఏంటి నిజమా అని చెప్పి చాలా షాక్ అయిపోతాడు చరణ్. తెగ ఫోజులు కొట్టావుగా ఇప్పుడు రా ఎగ్జామ్ అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా షాక్ తిని అలా బెంచ్ మీద పడిపోతాడు. అయ్యో చరణ్ ఏమైంది అని చెప్పి పల్లవి లేచి లేపుతుందనమాట. ఏంటి షాక్ అయినట్టున్నావు అని చెప్పి సార్ అంటారనమాట లెక్చరర్ గారు. వచ్చింది రాయి, ఏదో ఒకటి రాసేసి ఇచ్చేసి పేపర్ వెళ్ళిపో అని చెప్పి లెక్చరర్ అనడంతో తప్పుతుందా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక బాగైంది, నా దగ్గర తెగ ఫోజులు కొట్టావు, ఫస్ట్ ర్యాంకు నీ మొహానికి ఏమొచ్చుద్ది అది ఇది అని చెప్పి బాగా చదువుకొచ్చానన్నావుగా, ఇప్పుడు రాసుకో అని చెప్పి పల్లవి కూడా అంటూ ఉంటే పల్లవి పల్లవి ఫెయిల్ అయిపోతానేమో పల్లవి, సరిగ్గా అంటే ఇవాళ ఎగ్జామ్ చదువుకొస్తాం కదా, కానీ ఇవాళ ఎగ్జామ్ అయినా సరిగ్గా చదువుకురాలేదు, వేరే పేపర్ అయిపోయింది, ప్లీజ్ పల్లవి చూపించవే అన్నట్టుగా అంటూ ఉంటాడు చరణ్. అప్పుడు పల్లవి, లేదు నేను చూపించను, నా ఈగో హర్ట్ అయింది, నేను నన్ను చదవనీయకుండా ఎంతగా చేసావో ఇప్పుడు రాయి ఎలా రాస్తావు చూస్తాను అని చెప్పి అనగానే ప్లీజ్ పల్లవి అవన్నీ మనసులో పెట్టుకోకు, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అబ్బచ్చా అని చెప్పి అంటుంది పల్లవి. ప్లీజ్ పల్లవి నువ్వేం చెప్తే అది చేస్తాను అని చరణ్ అంటూ ఉంటే సరే అయితే పల్లవి మంచిదను అనగానే పల్లవి చాలా మంచిది అని చరణ్ అంటాడు. పల్లవి లాంటి తెలివైన అందమైన భార్య నాకు రావడం నా అదృష్టం అని చెప్పి అను అని పల్లవి అంటుంది. సేమ్ అదే డైలాగ్ రిపీట్ చేస్తాడు చరణ్ కూడా. సరే పోన్లే జాలి తలిచాను, నేను చూపిస్తాను రాసి అప్పుడు కాపీ కొట్టేసాయి అని చెప్పి మెల్లగా చూపిస్తూ ఉంటుంది తన ఆన్సర్ షీట్స్ని. ఇటుపక్క ఆ లెక్చరర్ అటు ఇటు ఇన్విజిలేషన్ చేస్తారు కదా, తిరుగుతూ ఉంటే ఇక చంటి పేపర్ చూసి రే ఏంట్రా హ్యాండ్ రైటింగ్ అనగానే ఏమైంది సార్ మీరు దిద్దేది మీరైతే కాదు కదా, వాళ్ళు చూసుకుంటారులే, ఎలాగుంటేనేంటి రాయడం వాళ్ళకి ఇంపార్టెంట్ అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. మరోపక్క ఇటు భువన ఏమో మెల్లగా తన జుట్లో కొన్ని స్లిప్స్ పెడుతుంది కదా, ఒక్కొక్కటిగా తీసి ఆన్సర్స్ ఎక్కిస్తూ ఉంటుంది. అది పల్లవి గమనిస్తుంది. చెప్దామంటే మళ్ళీ దీని ఇయర్ పోతుంది, డీబార్ చేసేస్తారు, ఫోన్లే దాని పాప అదే పోతుంది అని చెప్పి పల్లవి చూసి కూడా భువన మీద ఏం చెప్పదనమాట. ఇక తన పాటికి తను రాసుకుంటూ ఉంటుంది. ఇటు వెనకాల ఉన్న చరణ్కి కూడా చూపిస్తూ ఉంటుంది. ఇటు ఇన్విజిలేషన్ చేస్తున్న సార్ ఏమో లెక్చరర్ గారు అంటారు, చూడండి ఎవరైనా స్లిప్స్ పెట్టారా, కాపీ కొడుతున్నారా, నాకు దొరికారంటే డీబార్ చేసి పడేస్తాను అని చెప్పి అంటూ ఉంటే లెక్చరర్ అప్పుడు చరణ్ అవును అంత బుద్ధి లేకుండా చేస్తారు చాలామంది, చదువుకొని రావచ్చుగా ఇంటి దగ్గర, కాపీ కొట్టడాలు స్లిప్లు ఎందుకో అని చెప్పి చరణ్ అంటూనే ఉంటాడు. ఇటు పల్లవి దగ్గర కాపీ కొడుతూనే ఉంటాడు. మరోపక్క భిక్షపతిని పోలీస్ స్టేషన్లో పోలీసులు అరెస్ట్ చేసి పెడతారు కదా. ఇక భిక్షపతి వాళ్ళ అన్నయ్య ఇంకొంతమంది రౌడీలు పోలీస్ స్టేషన్కి వస్తారు. అసలు ఏమైంది ఏంట్రా అనగానే ఇక పోలీస్ స్టేషన్ లాకప్లో ఉన్న భిక్షపతి చెప్తూ ఉంటాడు, ఇదంతా ఒక అబ్బాయి అమ్మాయి, మెయిన్ చెప్పాలంటే అమ్మాయి పేరు పల్లవి, దాన్ని అస్సలు వదిలిపెట్టకూడదు, అసలు ఎంత ఇదిగా కొట్టింది మన వాళ్ళని నన్ను, దాన్ని అస్సలు వదిలిపెట్టకూడదు, నేను బయటకు వచ్చాక వాళ్ళ సంగతి తేలుస్తాను అని చెప్పి భిక్షపతి అంటూ ఉంటే నా తమ్ముడిని ఇలా చేసిన వాళ్ళని నేను వదిలిపెట్టను అని చెప్పి వాళ్ళు కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అది మనకు చూపిస్తారు.
మరోపక్క ఇటు ఎగ్జామ్ జరుగుతూ ఉంటుంది కదా, ఇక పల్లవిని ఎలాగైనా ఇరికించాలి, ఈ ఆన్సర్ అయితే నేను రాసేసాను ఈ స్లిప్లో, ఈ స్లిప్ పల్లవి దగ్గర బెంచ్లో వేసేసానంటే పల్లవి ఇరుక్కుంటుంది అని చెప్పి భువన ప్లాన్తోని ఎవరు గమనించకుండా తన దగ్గర ఉన్న స్లిప్ ఇక పల్లవి బెంచ్ దగ్గర వేసేసి లెక్చరర్ అటువైపుగా వెళ్తూ ఉంటే, సార్ సార్ పల్లవి కాపీ కొట్టి రాస్తున్నట్టుంది, అక్కడ చూడండి తన దగ్గర బెంచ్ దగ్గర స్లిప్ ఉంది అని చెప్పి మెల్లగా చెప్తుందనమాట భువన. ఇక లెక్చరర్ వచ్చి, ఏంటమ్మా పల్లవి బుద్ధిగా రాసుకుంటున్నావు అనుకున్నాను, కాపీ కొడుతున్నావా, స్లిప్ ఏంటిది అనగానే, అయ్యో సార్ ఈ స్లిప్ నాది కాదు అనగానే, అవును సార్ ఈ స్లిప్ తందే, కావాలని చెప్పి తనదని చెప్తుందా ఏంటి, మీరే చూడండి తన దగ్గర ఉందంటే తందే కదా అని చెప్పి భువన అంటూ ఉంటే ఇక అందరూ షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు పల్లవి, అయ్యో సార్ నేనేమి కాపీ కొట్టలేదు, నా బుర్రలో ఉన్నదే నేను రాసుకుంటున్నాను, నాకు అంత అవసరం కూడా లేదు, ఈ ఆన్సర్ షీట్లో ఈ స్లిప్లో ఉన్న ఆన్సర్ మీరు చూస్తున్నారు కదా, అసలు ఇంతవరకు నేను ఆ క్వశ్చన్ అటెంప్టే చేయలేదు, కావాలంటే నా ఆన్సర్ షీట్లో చూడండి, నేను రాస్తే ఆ స్లిప్ ఉండాలి కదా చూడండి అని చెప్పి అనగానే సరే చూస్తాను అని చెప్పి లెక్చరర్ ఇక పల్లవి ఆన్సర్ షీట్స్ చెక్ చేస్తూ ఉంటే ఆ స్లిప్లో ఉన్న ఆన్సర్ ఇంతవరకు పల్లవి రాయదనమాట. అవును పల్లవి రాయలేదు అని చెప్పి లెక్చరర్ గారు కూడా అంటారనమాట. ఇక అప్పుడు పల్లవి మనసులో అనుకుంటుంది, ఓసై భువన నువ్వు చీట్స్ పెట్టి నా మీద వేస్తావు కదూ, నీ మీద పేరు ఎందుకు చెప్పడంలే అని చెప్పి నేను ఊరుకుంటున్నానమే నీకు బాగా ఎక్కువైంది, ఇప్పుడు చూడు ఏం చేస్తాను అని చెప్పి పల్లవి అలా మనసులో అనుకొని, సార్ యాక్చువల్గా ఈ చిట్ భువన సార్, కావాలంటే యాజ్ it ఈస్గా ఎవరైనా ఇప్పుడు ఆన్సర్ కొంచెం అటు ఇటుగా రాస్తారు, కానీ భువన చూడండి ఈ స్లిప్లో ఉన్న యాజ్ it ఈస్గా దింపేసి ఉంటుంది, ఈ స్లిప్ తనదే, కావాలంటే చెక్ చేయండి అనగానే అయ్యో సార్ కాదు సార్ అని చెప్పి భువన అంటూ ఉన్నా కూడా ఒకసారి చూడండి సార్ అని పల్లవి అంటుంది. ఇక లెక్చరర్ భువన ఆన్సర్ షీట్ చూడగానే ఇక తన యాజ్ it ఈస్గా దింపేసి ఉంటుంది కదా, భువన ఈ స్లిప్ నీది పెట్టుకొని నువ్వు కాపీ కొట్టి కావాలని చెప్పి పల్లవి దగ్గర వేస్తావా, నిన్ను అసలు ఇలాంటి వాళ్ళని అస్సలు క్షమించకూడదు, నిన్ను డీబార్ చేసేస్తున్నాను, ఇప్పటి నుంచి గెట్ అవుట్, క్లాస్ నుంచి వెళ్ళిపో, నువ్వు నీ మొహం చూపించకు అని లెక్చరర్ అంటూ ఉంటూ అప్పుడు Bhuvana sir sir please sir ఇంకెప్పుడు ఈ తప్పు చేయను సార్, మా అమ్మకు తెలిసిందంటే నన్ను చంపేస్తుంది సార్, నా ఇయర్ వేస్ట్ అయిపోతుంది సార్, ప్లీజ్ సార్ ప్లీజ్ ఈ ఒక్కసారికి ఇంకెప్పుడు ఇలా చేయను అని భువన బతిమాలుతూ ఉంటుంది. వినేదే లేదు, వెళ్తావా లేదా అని చెప్పి లెక్చరర్ సార్ అంటూ ఉంటే ఇక భువన అక్కడున్న చరణ్తోని, చరణ్ ప్లీజ్ నువ్వైనా చెప్పు అని చెప్పి బతిమాలితే, సార్ ప్లీజ్ సార్ ఏదో తెలియక చేసింది అంటే తన్ని సమర్థిస్తున్నానని కాదు, తను తప్పే చేసింది, కానీ మళ్ళీ ఫెయిల్ అయితే బాగోదు కదా సార్, మా అందరితో పాటు పాస్ అయితే తను బాగుంటుంది కదా అన్నట్టుగా చరణ్ అంటూ ఉంటాడు. ఇక చరణ్ కూడా ఒసి పల్లవి నువ్వు కూడా చెప్పు అనగానే ఇక పల్లవి కూడా చరణ్ అనేసరికి పోన్లేండి సార్ వదిలేయండి, ఇంకొకసారి ఇలా కనుక చేస్తే అప్పుడు డిబార్ చేయండి, ఇప్పుడు వదిలేసేయండి అని చెప్పి పల్లవి కూడా చెప్పడంతో ఇక లెక్చరర్ సరే వీళ్ళంతా చెప్తున్నారు కానీ పోన్లేని వదిలేస్తున్నాను, ఇంకొకసారి నాకు దొరికావంటే ఈ పని చేసావంటే ఊరుకునేదే లేదు, రాసుకో ఎగ్జామ్ అని చెప్పి ఆ లెక్చరర్ వదిలేస్తారు.
ఇక ఒక రకంగా ఎగ్జామ్ అయితే ఫినిష్ అయిపోతుంది. ఇక పల్లవి వాళ్ళ ఫ్రెండ్ ఎగ్జామ్ రాసి బయటకు వస్తారనమాట. పల్లవి ఎగ్జామ్ ఎలా రాసావు అనగానే సూపర్గా రాశాను అనగానే, పోన్లే నువ్వు ఎలాగో ఇక గీత దగ్గర టెక్స్ట్ బుక్ తీసుకొని మొత్తానికి హెల్ప్తోని ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అయ్యావు, నీ బుక్ అసలు ఎవరు చేశారో ఆ పని అనగానే అప్పుడు పల్లవి నాకెందుకో చరణ్ మీద డౌట్ వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇలా అప్పుడు చరణ్ అటువైపుగా వస్తాడు. ఏంటి చరణ్ అలా వెళ్ళిపోతున్నావు అనగానే, ఏం లేదులే ఇందాక ఎగ్జామ్ హాల్లో నాకు బాగా హెల్ప్ చేసావు అందుకే thanks చెప్తున్నాను అనగానే, నువ్వు నాకు thanks చెప్తున్నావు నేను నీకు thanks చెప్పాలి అని పల్లవి అంటుంది. నువ్వంటే నాకు హెల్ప్ చేసావు నేనేం చేశాను నీకు అని చరణ్ అంటాడు. ఏం లేదు నువ్వు బుక్ తీసింది నువ్వే కదా, అయినా నేను పట్టుదలగా చదివాను సో కానీ పాపం నువ్వైతే వేరే సబ్జెక్ట్ చదువుకొచ్చావనుకో అని పల్లవి అంటూ ఉంటే, బుక్ నేనేమి డ్యామేజ్ చేయలేదే నీది అని చెప్పి అంటాడు చరణ్. పొద్దునే నాకు నీ మీద డౌట్ వచ్చింది, పొద్దునే లేచి పూజలు చేసావు కదా, అప్పుడు నేను ఫెయిల్ అవ్వాలని పూజలు అన్నట్టుగా ఒక మాటని ఆపేశావే, అప్పుడే నాకు నీ మీద డౌట్ వచ్చింది, నువ్వే చేసావని కన్ఫర్మ్ కూడా అయింది అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఈ లోపల అటువైపుగా అక్షిత అలాగే ఇటు భువన వస్తూ ఉంటారు. నేను అసలు చక్కగా పల్లవిని ఇరికించావు కదా అని చెప్పి సంతోషించే లోపే నీ మీదే పడింది బాంబు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, ఎప్పుడు జరిగేదే కదా మనకి, పల్లవిని ఏదో ఒకటి చేద్దాం అనుకుంటాం మనమే ఇరుక్కుపోతాం అని చెప్పి అలా అనుకుంటూ వస్తూ ఉంటారు. ఇక అప్పుడు పల్లవి వాళ్ళని ఆపి, హలో భువన, ఇప్పుడంటే పోన్లేని ఊరుకున్నాను, ప్రతిసారి నేను ఎంత మంచిగా ఉండను, నువ్వు నాతో ఎలా ఉంటే నేను కూడా అలాగే ఉంటాను, పోన్లే కదా నువ్వు చుట్స్ పెడుతున్నా నేను చూశాను, కానీ ఎందుకులే సార్కి చెప్పడం అనుకున్నాను, ఆ చిట్టు నా మీద వేసి నన్ను ఇరికించాలని చూసావు, ఇంకొకసారి ఊరుకునేది లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్షిత, హలో పల్లవి, ఏదో ఈసారి ఆ భువన దొరికిపోయింది తను తగ్గింది అనుకుంటున్నావా, అయినా నువ్వు నీకంత టాలెంటే లేదు, నువ్వు టాలెంట్ లేదు నీకు అని చెప్పి నేను ప్రూవ్ చేస్తాను అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు, పల్లవికి ఫుల్ టాలెంట్ ఉంది అని చెప్పి అక్కడికి చంటి వస్తాడు. ఆ తర్వాత చంటి అంటాడు, అసలైన అక్షిత ఇలాంటి క్రిమినల్ మైండ్ ఉన్న భువనతో తిరుగుతున్నందుకు ముందు నిన్ను తిట్టాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అదంతా కాదు, అసలు నువ్వు గ్రేటా కాదా అది నేను చెప్తాను అని అక్షిత అంటుంది. సరే అయితే పోటీ ఏంటి అని చెప్పి పల్లవి అనడంతో ఇక ఒక పేపర్ని 5-6 ముక్కలుగా చింపేసి అక్షిత, ఈ ముక్కల్ని నేను మన కాలేజ్లో రకరకాల ప్లేసెస్లో పెడతాను, ఒక టైంలో పెడతాను, నేను పెట్టిన టైంకి నీకు డబల్ టైం ఇస్తాను, ఆ టైం లోపల నువ్వు ఎక్కడ పీసెస్ పెట్టాను అన్ని పీసెస్ కలెక్ట్ చేయాలి, విదిన్ టైంలో తీసుకురావాలి, లేదంటే ఓడిపోయినట్టు అని చెప్పి అనగానే ఇక భువన ఏంటి ఏం మాట్లాడట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు పాపం ఓడిపోతున్నట్టు భయం వేస్తుందేమో అని చరణ్ కూడా అంటూ ఉంటే అప్పుడు పల్లవి, మీరు పోటీ అది ఇది అంటున్నారు, ఓడిపోతే ఏంటి అది కూడా చెప్పండి అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత, సరే ఒకవేళ నువ్వు గెలిచావనుకో నువ్వు చెప్పినట్టు నేను చేస్తాను, నేను గెలిచాననుకో నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అని అక్షిత చెప్పడంతో సరే అయితే అని చెప్పి చంటి టైం కౌంట్ చేయి అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. ఇక టైం కౌంట్ చేస్తూ ఉంటాడు. సారీ, ఈ లోపల అక్షిత వెళ్ళి అన్ని ప్లేసెస్లో పెట్టేసి వచ్చేస్తుందన్నమాట ఒక 10 మినిట్స్లో. ఇక నీకు 20 మినిట్స్ టైం ఉంది, వెళ్ళు వెతుకు అని చెప్పి అక్షిత అనడంతో ఇక చంటి టైం స్టార్ట్ చేస్తాడనమాట. ఇక అప్పుడు పల్లవి ఒక్కసారిగా కళ్ళు మూసుకొని 10 నిమిషాల్లో అక్షిత పెట్టిన ప్లేసెస్ ఎక్కడే ఉండొచ్చు అని చెప్పి తను అనలైజ్ చేసుకుంటుందన్నమాట. ఇక్కడిక్కడ పెట్టుండొచ్చు అని చెప్పి ఇక పల్లవి వెళ్తుందనమాట. ఇక వెళ్ళి అక్షిత ఈ ప్లేస్లో ఇక్కడ ఇలా పెట్టుంటుంది అని చెప్పి అలా తన తెలివితో ఊహించుకుంటూ ఉంటుంది. ఇక అలాగా ఈ ప్లేస్లో చూడగానే చిట్టు ఉంటుందన్నమాట. అలా ఆ విధంగా కలెక్ట్ చేస్తూ వస్తూ ఉంటుంది ఒక్కొక్క చిట్ని పల్లవి. సో ఇంతే అండి, ఎపిసోడ్లో ఇక్కడ వరకే చూపించారు. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.